కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను వెంటనే, అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే.
అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేయాలి. కేంద్ర మంత్రిని అమిత్ షాను వెంటనే. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి అమిత్ షాను వెంటనే, కేంద్ర మంత్రిని వెంటనే. భారతదేశ వ్యాప్తంగా ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు పెద్ద ఎత్తున మరి ధర్నా కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నాయంటే, మరి పార్లమెంటులో అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రిని వెంటనే వెంటనే రాజీనామా చేయాలి, సస్పెండ్ చేయాలని పెద్ద ఎత్తున నినాదాల భాగంగా గుత్తి పట్టణంలో కూడా మరి ఈ యొక్క బీజేపీ పార్టీ ఓపికాడలేదు, బొద్దికాడలేదు. మరి వాళ్ళు హిందుత్వాన్ని తీసుకొని ఈ రోజు రాజ్యం 10 సంవత్సరాల నుండి రాజ్యం వెళ్తా ఉన్నారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో లేరు. మరి అదే విధంగా భారత్ మాతాకి జై అనే నినాదాన్ని పెట్టుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని వాళ్ళు ఉచ్చరించడమే తప్పు. అలాంటి యొక్క పనికి మాలినటువంటి మరి అమిత్ షా గారిని వెంటనే ఆ పదవి నుండి తొలగించి అతని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని ఈ రోజు ప్రజా సంఘాలు, మరి అదే విధంగా అన్ని గుత్తిలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, సిపిఐ, సిపిఎం, బిఎస్పీ పార్టీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకుంటున్నాం, దీన్ని ఖండిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మరి శ్రీ గద్దల నాగభూషణం గారు ఈ సమస్య పైన మాట్లాడాలని చెప్పి మనం చేస్తున్నాం.
మిత్రులారా, నిన్నగాక మొన్న భారత రాజ్యాంగం మీద పార్లమెంట్లో జరిగేటువంటి చర్చల్లో ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రూపొందించినాడు, అంబేద్కర్ రూపకర్త అని అంబేద్కర్ ఉచ్చరించడంతో కడుపు మండినటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు ముఖ్యంగా గుజరాత్లో గోధ్రా సంఘటనలో నరరూప రాక్షసుడిగా ముద్రపడి రాష్ట్రం నుంచి బహిష్కరించబడినటువంటి ఇప్పుడున్న కేంద్ర మంత్రి అమిత్ షా, గతంలో అతను గుజరాత్లో రౌడీ గూండా, అసలు అతని యొక్క చర్యలను ఖండించి ఆ రాష్ట్ర ప్రభుత్వము, ఆ రాష్ట్ర కోర్టు అతన్ని రాష్ట్ర బహిష్కరణ చేసింది. అలాంటి వ్యక్తి బీజేపీ తరఫున ఎన్నికల్లో గెలిచి ఈరోజు పార్లమెంటులో హోమ్ మినిస్టర్గా పదవి వెలగబెడతా ఉన్నాడు. అంటే భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడుచుకున్నటువంటి ఆ వ్యక్తి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నేను భారత రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటానని చెప్పి హోంమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి భారత రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తిని ఈ రోజు కించపరుస్తూ మాట్లాడుతా ఉన్నాడు మిత్రులారా. బీజేపీ యొక్క మూలాలు మొట్టమొదటిగా ఆర్ఎస్ఎస్ లో ఉన్నాయి. వాళ్ళు బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ ఎట్లా చెప్తే అట్లా నడుస్తారు. ఆ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ మతతత్వాన్ని ప్రోత్సహించి పోషించేటువంటి పార్టీలు రెండు. ఆ ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ 1970 వరకు కూడా మన జాతీయ జెండాను ఎగిరేయడానికి ఒప్పుకోలేదు. వాళ్ళ ఆర్ఎస్ఎస్ ఆఫీసులో పూనాలో వాళ్ళ ఆఫీసు మీద జాతీయ జెండాను ఎగరేయమంటే మేము జాతీయ జెండాను ఎగరేయమన్నటువంటి చెప్పిన మూర్ఖులు ఈరోజు బీజేపీ పార్టీలో అంటగాకి అధికారం చేపట్టి మేము రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్పి ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. కానీ ఓవైపు రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఆయన పేరు వింటేనే వీళ్ళకి భయము. ఎవరు అంబేద్కర్ పేరు చెప్పినా కూడా పార్లమెంట్ లో ఉన్న బీజేపీ వాళ్ళందరికీ కూడా భయమే. కాబట్టి అంబేద్కర్ పేరు ఎందుకు ఉచ్చరిస్తారు, ఆ దేవుని పేరు ఉచ్చరించండి అని చెప్పి వాళ్ళు ఈరోజు అమిత్ షా పార్లమెంట్ రావడం జరిగింది. అంటే భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహామేధావి అంబేద్కర్ ఈ రోజుకి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి అక్కడ సింబల్ ఆఫ్ the knowledge అని రాస్తున్నారు. ప్రపంచ మేధావి, ఆయన జన్మదినాన్ని ప్రపంచ విద్యా విజ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటా ఉంది. అటువంటి వ్యక్తి పేరు ఉచ్చరిస్తేనే ఇది తప్పన్నట్టుగా వాళ్ళు ఉలిక్కిపడి అంబేద్కర్ పేరు బదులు మీరు దేవుని పేరు ఉచ్చరించండి అని చెప్పి అమిత్ షా అనడము చాలా ఘోరమైనటువంటి తప్పిదం. కాబట్టి అమిత్ షా పార్లమెంట్ లో ఉండి ఆ పార్లమెంట్ కించపరిచినటువంటి పద్ధతి ఇది సరిగా లేదు. కాబట్టి అమిత్ షా ఆల్రెడీ గూండా కాబట్టి, రౌడీ కాబట్టి, అటువంటి రౌడీలకు గూండాలకు అధికారం ఇస్తే రాజ్యాంగం విలువలు ఇట్లాగే ఉంటాయి. కాబట్టి అమిత్ షాని పార్లమెంట్ లో నుంచి ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ పదవి సస్పెండ్ చేయాలని చెప్పి మా యొక్క అన్ని పక్షాల డిమాండ్ ఈ రోజు గుత్తిలో రాష్ట్రం మొత్తం మీద కూడా అన్ని పార్టీలు ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాయి. అందులో భాగంగానే గుత్తిలో నిర్వహిస్తా ఉన్నాం. మా యొక్క ఏకైక డిమాండ్ రాజ్యాంగాన్ని అంబేద్కర్ కించపరిచినటువంటి అమిత్ షాని పార్లమెంట్ లో హోమ్ మినిస్టర్ పదవి నుంచి సస్పెండ్ చేయాలా మోడీ గారు, లేదా మోడీ గారే తన పదవికి రాజీనామా చేయాలా, లేదా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
సస్పెండ్ చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షా గారిని, సస్పెండ్ చేయాలి అమిత్ షా గారిని, సస్పెండ్ చేయాలి అమిత్ షా గారిని. మరి ఈరోజు అమిత్ షా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను భారతదేశమంతా పక్కన మరి అంబేద్కర్ వాదులందరూ కూడా ఖండిస్తున్న సందర్భంగా గుత్తి పట్టణంలో కూడా ఆల్ పార్టీస్ అంటే ఆల్ పార్టీస్ లేవు దీంట్లో. మరి బహుజన్ సమాజ్ పార్టీ, సిపిఐ, సిపిఎం, మరి ప్రజా సంఘాలు, ఎంఆర్పిఎస్, మాల మహానాడు వీళ్ళందరూ
వెనక్కిరా నువ్వు.
బీజేపీ ఏతర పార్టీ.
బీజేపీ ఇతర పార్టీలు మాత్రమే దీన్ని ఖండిస్తున్నాయి. మరి నాగభూషణ గారు మాట్లాడినట్లు మరి గుజరాత్లో ఈ యొక్క పెద్ద డకాయితీ అనమాట. మరి మర్డర్లు చేసి కేసులలో ఉన్నటువంటి వాళ్ళను కూడా మరి యాక్సిడెంట్లలో చంపి ఈరోజు హోంశాఖ మంత్రిగా కొనసాగుతున్నాడు. మరి ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ అటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి మరి ఏ ట్యాక్స్ వాళ్ళు ఈరోజు పరిపాలన చేస్తున్నారు. మరి ఇట్లాంటి వాళ్ళను మనము మరి ఖండించాలా. మరి మేమంతా కూడా మరి దాంట్లో మేమంతా కూడా హిందువులే. వాళ్ళు బీజేపీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్.